అపార కృపాశీలుడు, తీర్పు దినపు యజమాని అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. Movement for Peace and Justice జిల్లా కార్యవర్గ సమావేశానికి హాజరైనటువంటి Movement for Peace and Justice Council, Supreme Council member గౌరవనీయులు ఖదీర్ గారికి మరియు ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు అబ్దుల్ రజాక్ గారికి, మరి ప్రధాన కార్యదర్శి సలీం గారికి, మరి నా మిత్రుడు పట్టణ అధ్యక్షులు హుస్సేన్ బాషా గారు, మరి జిల్లా అధ్యక్షులు, మరి స్థానిక కార్యదర్శి, మరి ఇక్కడ వచ్చేసినటువంటి నా మిత్రులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మిత్రులారా, ఈ మీటింగ్ రావడం కారణం ఏమంటే, నేను Movement for Peace and Justice 15 సంవత్సరాలు దూరమై ఉన్నా. ఎందుకంటే చాలా దూరమైన వేరే స్వచ్ఛంద సంస్థలు పనిచేస్తూ అక్కడ బిజీ కావడం వల్ల, మరి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ డివైడ్ కావడం వల్ల కొంచెం ఎడబాటు అయ్యింది. ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు నేను జిల్లా అధ్యక్షులు ఇచ్చిన తర్వాత మన జిల్లాలో ఏడు శాఖలు ఏర్పాటు చేయడం జరిగింది. ఏడు అంటే ఏడు యూనిట్ కమిటీలు చేయడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మన కడప జిల్లా నెంబర్ 1 స్థానంలో పెట్టడం జరిగింది. అది మా సభ్యుల ద్వారా. ఏ కార్యక్రమమైనా కానీ, గవర్నమెంట్ పథకాలు అయితేనేమి, గవర్నమెంట్ ఉర్దూ స్కూల్ అయితేనేమి, మరి ఎక్కడైనా ప్రతి రంగంలో కానీ అన్యాయం జరిగిన చోట మూవ్‌మెంట్ ఫర్ పీస్ గళమెత్తేదానికి ఉద్యమిస్తున్నది. ఇప్పుడు అదే చేయాలి మనం. ఇప్పుడు అవసరం ఉంది ఈ సమాజంలో. ఎందుకంటే చూస్తున్నాం మేము, గత ప్రభుత్వాలు కానీ, ఇప్పుడుండే ప్రభుత్వాలు కానీ, ఇప్పుడుండే అధికారులు కానీ, నేను స్పష్టంగా చెప్తా వాళ్ళకి, స్వచ్ఛంద సంస్థలు ఎవరైనా పోయి చెప్తే వాళ్ళు అధికారులు పట్టించుకునే దాఖలు లేవు. ఎందుకు లేవంటారేమో, వాళ్ళు ఇప్పుడు కూడా పాలకులు వాళ్ళ పరిపాలన పైన వాళ్ళు ఆధారపడి ఉంటారు. ఏదైతే అధికార పార్టీ వాళ్ళ తొత్తులుగా మారిపోయినారు. ఇది స్పష్టంగా ప్రజలకు తెలుసు, స్వచ్ఛంద సంస్థలు తెలుసు. అయినా ప్రజలు ఉద్యమించడానికి వాళ్ళ చేతులు రావడం లే, కాళ్ళు కదలడం లే. ఎందుకంటే అది శవంలాగా అయిపోయినారు వాళ్ళంతా. కాబట్టి Movement for Peace and Justice దీనిపైన గళం విప్పాలి.
గళం విప్పి జాగృతం చేయాలి ప్రజలకు. ఏదైతే కార్యకర్తలకు ఇంకా మనం ఎక్కువ మోతాదులో చేర్పించడానికి ప్రయత్నం చేయాలి, కార్యకర్తలు ఎక్కువ ఉండాలి, సభ్యులుగా ఎక్కువ చేర్పించడానికి ప్రయత్నం చేయాలి. మనము ఇక్కడ ఏదైతే ఎమ్మెల్యే, ఎంపీ వారిపైన దృష్టి సారించాలి, వారిపైన ఎక్కడైనా సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను తీసుకొని పోయి చెప్పాలి. మరి అలా కాకుండా అధికారులు కూడా మనము జాగృతం చేయాలి. ఇది మా బాధ్యత, దీనిపై గుర్తించడానికి. కాబట్టి ఇలాంటి కార్యక్రమం చేయడంలో Movement for Peace and Justice ఎప్పుడూ విజయవంతంగా నిర్వహించడం నేను మరొకసారి ఈ మన కమిటీ వారికి కానీ మరి వీళ్ళందరికీ నేను ఒకసారి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతాను. ఎందుకంటే Movement for Peace and Justice ఒక కారణంలో దేశంలో ముస్లింల స్థితిగతులపై సచార్ కమిటీని స్పష్టంగా తెలపడం జరిగింది. అయ్యా, ముస్లింలు మన దేశంలో దళితుల కన్నా హీనంగా ఉన్నారు అని తెలపడానికి Movement for Peace and Justice ముందుకు తీసుకుపోయింది. దీనికి ఇంప్లిమెంట్ చేయండి మీరు. దీనికి ఎన్నో మనం విద్యారంగంలో కానీ వైద్య రంగంలో కానీ చాలా వెనుకబడి ఉంది మన దేశం అని చెప్పడం కూడా జరిగింది. అలాంటి ఎన్నో కార్యక్రమం చేయడంలో Movement for Peace and Justice ఇలాంటి కార్యక్రమాలు ముందు సాగింది. కాబట్టి ఇప్పుడు తరమైనా కానీ ఇప్పుడుండే కమిటీలు కానీ ఇంకా కమిటీలు ఏర్పాటు చేసి దానికి మనం కూడా నా వంతు సహకారం ఎంత గతంలో ఎన్నో నేను పదవులు ఇచ్చారు కాబట్టి ఆ పదవులకు న్యాయం చేశాము. ఇప్పుడు కూడా పదవి లేకపోయినా కూడా మేము పూర్తిగా మీకు సహకరిస్తే ఏదైతే మనము ప్రజల హక్కులను కాపాడుకోవడానికి ముందు ఉండాలని నేను తెలుపుతూ ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడానికి ఎప్పుడు మేము మా సహకారం ఉంటుంది. ఇంకొకసారి మనం రాష్ట్ర స్థాయి క్యాడర్ మీటు మన ప్రజా సేవా సమితి ఆధ్వర్యంలో అక్కడ ఏర్పాటు చేయాలని నేను మా ప్రెసిడెంట్ గారికి, మా కార్యదర్శికి విన్నవించుకుంటూ ఈ అవకాశం కల్పించినందుకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.
ప్రభుత్వాల నుంచి రాబట్టుకున్న పరిస్థితి ఎంతైనా అవసరం ఉంది. అలాగే ఏదైతే ప్రభుత్వ సంస్థలు ఉన్నటువంటి ఆ సంస్థలను కూడా ప్రైవేటు పరం కాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. ప్రభుత్వ పరంగా ఉంటే మనకు లాభాలు ఏంటి అంటే, ప్రభుత్వంగా పరంగా ఉంటే మనకు బెనిఫిట్స్ ఉంటాయి. ప్రభుత్వ పరంగా ఉంటే మనకు ఏదైతే 8 గంటలు ఉందో శ్రమ డ్యూటీ, ఆ 8 గంటలు ఉండి ఒకవేళ ప్రైవేటు చేస్తే మాత్రం 8 గంటలు కాకుండా 12 గంటలు చేసుకునే పని కూడా కార్మిక శ్రామికులకు కూడా ఇబ్బందికరంగా మారుతుంది. వాళ్ళు ఇచ్చే జీతాలు పెంచకపోగా మళ్ళా తగ్గించడం, లేకపోతే ఉద్యోగాన్ని కూడా తీసే పరిస్థితి వస్తుంది. అలా కాకుండా ఏదైతే పరిశ్రమలు ప్రభుత్వాన్ని ఉన్నాయో ఆ ప్రభుత్వ బాధ్యతలు, ఆ ప్రభుత్వ సంస్థలను అలాగే ఉంచి ప్రభుత్వమే నడపవలసిందిగా మేము ఎంపీజే ద్వారా డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్లను మనము తప్పకుండా అడగాలి. ఈ అడుగుతా మనం ఒక్కరే అడిగితే బాగుండదు, ప్రజలను చైతన్యపరచాలి. వాళ్ళ యొక్క